అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు దేశ విదేశాల్లోనూ రాష్ట్ర నలుమూలలు కూడా చాలా ఘనంగా గంభీరంగా జరుపుకున్నారు. మరి ఆ సందర్భంలో జరిగినటువంటి అపశృతులు ఎన్ని, ఎంతమందికి ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి ప్రాణహానులు జరిగాయి, ఎక్కడెక్కడ తొక్కిసలాటలు జరిగాయి, ఇది అంతా అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారు, మీలాంటి వ్యక్తులు పుట్టినరోజులు, సంబరాలు, మీ వేడుకలన్నీ కూడా మీ ఇళ్లల్లో జరుపుకోవాలి. కానీ ఇది ప్రజల మీద రుద్ది ప్రజలని మరి రకరకాలైనటువంటి ఉద్రేకాలకు లోనై ఇతరుల ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధపడినటువంటి పరిస్థితులు వచ్చేటప్పుడు మీలాంటి వాళ్ళు ఇలాంటి పుట్టినరోజులు చేసుకోవడం తగునా నేను అడుగుతా ఉన్నాను. మీకు బైబిల్ తెలుసు కదా, మీరు ఒక క్రైస్తవ, మరి మీ కుటుంబం అంతా కూడాను క్రైస్తవ విధానాలు ఎరిగినటువంటి వారు. ఒకటి జన్మదినం కన్నా ఒక మరణదినం గొప్పదన్న సంగతి మీకు తెలీదా? మరి అలాంటప్పుడు ఈ విధంగా చేయటం వల్ల సత్యసాయి జిల్లా ముత్యాలవాడపల్లిలో ఏడు నెలలు గర్భవతిని అక్కడ ఉన్నటువంటి మీ కార్యకర్తలు జుట్టు పట్టుకొని లాగి కొట్టి కాలుతో తన్ని హింసించడం అది ఎంతవరకు సమంజసం? అలాగే ఎన్ని చోట్ల జరిగి ఉంటుంది, ఎక్కడెక్కడ జరిగి ఉంటుంది? గనకనే పుట్టినరోజు కాదు, మరణదినం చాలా గొప్పది, విలువైనది, ఘనమైనది. అది దానికోసం సంపాదించుకోండి. పుట్టినరోజు కోసం ప్రజల్లో గందరగోళాలు లేపొద్దు. మీ పుట్టినరోజు వేడుకలను పబ్లిక్లో జరుపుకోకూడదు. జరుపుకుంటే మీ పుట్టినరోజు ఇంకొకరికేమో చావు రోజు అవుతుంది, ఇంకొకరికేమో కష్టాల రోజులు అవుతాయి. అదేమీ ఘనం కాదు, ఇది గుర్తుంచుకోండి. మరి ముఖ్యంగా ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నేనున్నాను, మీరు భయపడకండి, నేను మిమ్మల్ని కాపాడుతాను, మిమ్మల్ని రక్షిస్తాను అంటాను. మరి ఇప్పుడు కనీసం ఈ గర్భిణి మీద జరిగినట్టు దాడిని ఏమైనా ఖండించావా? వాళ్ళు ఏమైనా ఆదుకున్నావా? వాళ్ళకి ఏమైనా సాయం చేసావా? నీకు కూడా ఇదే రక్షక భటులకి మేము ఉన్నాం, ప్రభుత్వ అధికారులకి మేము ఉన్నాం అంటాం. ఏ ప్రభుత్వ అధికారులు అయితే చిత్తశుద్ధితో పని చేస్తారో వాళ్ళకి భయం ఉండదు. మనం ఎవరిని కాపాడవలసిన అవసరం అంతకన్నా లేదు. ఏ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయి లంచగొండికి లంచాలకు అలవాటు పడి ఉంటారో వాడికి భయం. అలాంటి వాళ్ళు మీరు కాపాడతారా? మనకు మనం కాపాడుకోవడం కోసమే ఈ రక్షక భటులు, ఈ దళాలు, ఈ కాకి వ్యవస్థ అంతా కూడా మీ పక్కన పెట్టుకుంటేనే మీరు పరిపాలన చేయగలరు. ఇది గుర్తుంచుకోండి. అంతే తప్ప మీరు ఇతరులు కాపాడేస్తాం, సమాజాన్ని రక్షించేస్తాం, ఏదో చేసేస్తామంటే ముందు దోపిడీ నుంచి రక్షించండి, అవినీతి అధికారుల నుంచి ప్రజలను కాపాడండి. ఇప్పటికే మరి రెవెన్యూ వ్యవస్థల్లో ప్రక్షాళన చేస్తానన్నారు వాళ్ళు. ఒక